Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఇన్ఫర్మేషన్ ఈ రోజు విద్యా ఉద్యోగ సమాచారం తక్కువగా ఉన్నప్పటికీ మనం అన్ని తెలుసుకొని అప్డేటెడ్ గా ఉండడం అయితే చాలా మంచిది. ఇక మొదటిది చూసినట్లయితే DSC పోస్టులకు దరఖాస్తులు అంతంత మాత్రమే వస్తున్నాయంట. నెల రోజుల్లో కొత్తగా ఒక 37,000 మంది అప్లై చేశారంట. జూన్ వరకు మరి దరఖాస్తు గడువు పొడిగించడంతో అభ్యర్థుల యొక్క అనాసక్తి, మనోళ్ళది సంగతి తెలిసిందే కదా. సో లాస్ట్ కు ఇంకా చివరి డేట్ నా మనం అప్లై చేద్దాంలే అన్నట్టుగా చాలా మంది అయితే ఉంటారు కాబట్టి, ఇంకొకటి tet మధ్యలో ఉంది కాబట్టి tet క్వాలిఫై అయిన తర్వాత అప్లై చేద్దాం అనుకునే వాళ్ళు, లేదు అంటే గనక tet మనకు స్కోర్ పెంచుకున్న తర్వాత కొత్తగా అప్లై చేద్దామని అనుకునేటోళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. రాష్ట్రంలో మరి 11,062 టీచర్ పోస్టుల భర్తీకి మరి సర్కారు నిర్వహించనున్నటువంటి DSCకి దరఖాస్తులు అంతంత మాత్రంగానే వస్తున్నాయి. నెల రోజుల నుంచి కొత్తగా ఒక 37,700 మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. ఇప్పటికే గత ఏడాది ఇంకా అప్పుడు ఎంత నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు ఎంతమంది అప్లై చేశారు, పాత నోటిఫికేషన్ ఏంది, కొత్త నోటిఫికేషన్ ఏంది, అంతా మనకు తెలుసు. అయితే tet నోటిఫికేషన్ రావడంతో దరఖాస్తు గడువును మరి జూన్ 20 దాకా పెంచింది. దీంతో అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు మరి చివర్లో చేద్దామనే ఆలోచనలో పడినట్లు మరి తెలుస్తుందన్నమాట. అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్లికేషన్లలో చూస్తే గనక ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు 27,500, ఎస్జిడి పోస్టులకు 4,500 మరి ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎస్జిడి స్పెషల్ ఎడ్యుకేషన్ 800, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఒక 550, ఇక లాంగ్వేజ్ పండిట్కు పీఈడి పోస్టులకు 2,200, లాంగ్వేజ్ పండిట్ల కోసం 2,250 మంది అప్లై చేశారనమాట. కాగా మరి గతంలో అప్లై చేసినటువంటి 1,77,000 మంది మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు, మీకు అందరికీ తెలిసిందే. So exam dates, DSC exam dates పైన కూడా చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. ఎగ్జామ్ డేట్స్ పైన కూడా చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. సార్, జూలైలో ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారమే మనకు ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయా లేదంటే మళ్ళా పోస్ట్ పోన్ అవుతాయా అని. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం వరకైతే ఖచ్చితంగా అవే డేట్స్ పైన మరి ఎగ్జామ్స్ జరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎవ్వరు కూడా పోస్ట్ పోన్ అవుతాయిలే అనేటటువంటి భ్రమలో ఉండి మాత్రం ప్రిపరేషన్ ని మరి స్టాప్ చేసి స్లోగా చదివితే మాత్రం మీరు వెనకబడిపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. టీచర్ల ప్రమోషన్లపై అయోమయం అయితే ఉన్నది. tet క్వాలిఫై కావాలన్న అంశంపై తొలగని అనుమానాలు. సో ఇక్కడ ఏమంటే tet మరి టీచర్ల కోసం కంపల్సరీ క్వాలిఫై కావాలన్నటువంటి మరి నిబంధనలు ఏవైతే ఉన్నాయో సో వాటిపైన మనకు ఇప్పటి వరకు కూడా తెలంగాణ గవర్నమెంట్ ఎక్కడ కూడా ఖచ్చితంగా మీరు tet క్వాలిఫై కావాలా ప్రమోషన్ల కోసమని ఒక జీవో, అఫీషియల్ జీవో ఇప్పటి వరకు తీయలేదు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో దానిపైన మరి అనేకమైనటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. సో ఏంటి అసలు మాకు అయోమయంలో ఉన్నాం, ఏం చేయాలని చెప్పేసి టీచర్లు మరి ఆలోచిస్తున్నటువంటి సందర్భం అయితే ఉన్నది. ఇక్కడ చూసినట్లయితే ఒకే లెవెల్ పోస్టులకు tet క్వాలిఫై అవసరం లేదంటున్నటువంటి టీచర్లు, ప్రతి ప్రమోషన్ పోస్టుకు మరి tet కంపల్సరీ అంటున్నటువంటి విద్యాశాఖ. దీనిపై మరోసారి స్పష్టత కోరుతూ మరి ఎన్సిటిఈకి విద్యాశాఖ లేఖ రాసింది. అక్కడి నుంచి మళ్ళీ ఏం రిప్లై వస్తుందో దాని తర్వాత చూసిన తర్వాత మరి తదుపరి చర్యలు తీసుకుందాంలే అన్నట్టుగా తదుపరి ప్రాసెస్ చేద్దాం అన్నట్లుగా విద్యాశాఖ అయితే ఉన్నదన్నమాట. అంటే టీచర్ల ప్రమోషన్లకు ఖచ్చితంగా tet క్వాలిఫై అవ్వాలన్నటువంటి అంశంపై ఇంకా అయోమయం నెలకొన్నదన్నమాట. ప్రధానంగా హెడ్ మాస్టర్ పోస్టులతో పాటు లాంగ్వేజ్ పండిట్లకు చెందినటువంటి ప్రమోషన్ల అంశంపై కూడా క్లారిటీ రావడం లేదు. అయితే ఒకే స్కూల్ లెవెల్ ప్రమోషన్ పోస్టుకు tet అవసరం లేదని మరి టీచర్ల సంఘాలు చెప్తుండగా ప్రతి ప్రమోషన్ పోస్టుకు మరి tet క్వాలిఫై తప్పనిసరి అని ఎన్సిటిఈ రూల్స్ అయితే చెప్తున్నాయి. ఇందులో ఇంకొకటి ఏంటంటే మరి tet ఎప్పుడు మనకు అమల్లోకి వచ్చింది, ఆ సంవత్సరం కన్నా ముందు ఎవరైతే మరి ఆ నియామకాల ద్వారా వచ్చారో వాళ్ళకి tet అవసరం లేదు కదా. మరి మాకు అప్పుడు అసలు టెట్టే లేదు. అప్పుడు tet తర్వాత, tet ఉన్నటువంటి తర్వాత వచ్చినటువంటి మరి టీచర్లందరికీ tet రాసుకుంటే సరిపోతుంది. కానీ ఇంకొక డైలమా ఉన్నది. ఇవన్నీ కూడా మరి ఇక దేవసేన మేడం ఏం దీనిపైన ఏం క్లారిటీ చేస్తారు ఏందనేది టీచర్ సంఘాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలు. ఇదొక అప్డేట్. రైట్, ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వర్ సార్ తోని గ్రూప్స్ పై శిక్షణ ఒకటి కార్యక్రమం అయితే ఉందన్నమాట. టీశాట్ సిఇఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి వెల్లడి చేశాడనమాట. tspsc మరి నిర్వహించేటటువంటి గ్రూప్ 1 కానీ గ్రూప్ 2, గ్రూప్ 3 పోటీ పరీక్షలపై ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు సార్ తోని ప్రత్యేక లైవ్ కార్యక్రమం ఉంటుందని చెప్పేసి టీశాట్ సిఇఓ మరి వేణుగోపాల్ రెడ్డి అయితే తెలిపారనమాట. సోమవారం నిపుణ ఛానల్లో ఉదయం 11 గంటల లైవ్ షో ఉంటుందన్నారు. పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సందేహాలు ఉంటే గనక నెంబర్లు ఇచ్చారు, ఈ నెంబర్లకి కాల్ చేయండి. సో 15 రోజులుగా మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3తో పాటు ఇతర పోటీ పరీక్షలకు మరి గ్రూప్ గైడెన్స్ పేరుతో మరి టీశాట్ ద్వారా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించామని చెప్పేసి చెప్తున్నారు. సో చాలా మంచి ప్రోగ్రామ్. మరి చాలా ఎక్స్పర్ట్ సార్ అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు సార్ గ్రూప్స్ వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఎస్, ఈరోజు మరి నిపుణ ఛానల్లో చూడండి తప్పకుండా. ఎగ్జామ్ కీలు అనేవి ఓపెన్ సైట్ లో పెట్టండి అని మరి tspsc కమిషన్ కోరుతున్నటువంటి అభ్యర్థులు. ఎందుకంటే ఏదైనా ఒక ఎగ్జామ్ కీ అనేది రిలీజ్ చేస్తే కనుక అందరూ చూసే విధంగా లేదు. మా ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో ఆ క్యాండిడేట్ మరి కంపల్సరీగా tspsc ID, date of birth ఇవన్నీ ఎంటర్ చేస్తేనే కీ చూసుకునే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, tspsc నిర్వహించినటువంటి ఎగ్జామ్ కీలను ఓపెన్ సైట్ లో పెట్టాలని మరి పలువురు అభ్యర్థులు అధికారులను కోరుతున్నారు. సో ఇటీవల మరి పలు పరీక్షలు ఫైనల్ కీలు రిలీజ్ చేయగా వాటిని అందరూ చూడలేకపోతున్నారని చెప్పేసి తెలిపారనమాట. అంటే ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థులు కీ మాత్రమే చూసుకునేలా సైట్ లో మార్పులు చేశారని వివరించారు. ఓపెన్ సైట్ లో పెడితే అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే tspsc యొక్క ఏ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది ఏంది అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా పెట్టాలని చెప్పేసి అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. సో కొత్త కమిషన్ ఏర్పాటు అయ్యాక ఐడి కానీ hall ticket, date of birth వివరాలు ఎంటర్ చేస్తేనే ఫైనల్ కీ చూసుకునేలా tspsc మార్పులు చేసింది. ఇది కరెక్ట్ కాదు, ఈ విధానాన్ని మరి కరెక్ట్ గా ఈ విధానం కరెక్ట్ కాదు అనేటటువంటి మరి రిక్వెస్ట్ అయితే మరి అభ్యర్థులు అయితే tspsc కి అయితే విన్నవించడం జరిగింది. వాళ్ళు మరి దీనిపైన ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. రైట్, సువిధ పోర్టల్ కు తెలంగాణ నుంచి 836 దరఖాస్తులు, యాప్ కు అనూహ్య స్పందన వస్తుందన్నటువంటి ఈసీఐ. ఏం సార్ ఇది educational న్యూస్ కాదు అంటే రైట్, ఇది కరెంట్ అఫైర్ న్యూస్. రైట్, ఏముంది సువిధ పోర్టల్ మనకు ఇప్పుడు వార్తల్లో ఉన్నది. ఏంటి అసలు ఈ సువిధ పోర్టల్ ఏంటి? పారదర్శక అనుమతుల జారీలో సువిధ పోర్టల్ రికార్డ్ అయితే సృష్టించింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు 73,000 దరఖాస్తులు వచ్చాయి. ర్యాలీ నుంచి ఇంటింటి ప్రచారం వరకు అన్ని ఈ పోర్టల్ ద్వారానే ముందు దరఖాస్తు చేసుకున్న వారికి ముందు అవకాశం అన్నమాట. అంటే ఎన్నికల ప్రవర్తన నియమావళి అనుగుణంగా రాజకీయ పార్టీలు తీసుకోవాల్సిన ముందస్తు అనుమతులు కానీ సులభతరంగా పారదర్శకంగా అందించడానికి తీసుకువచ్చిన సువిధ పోర్టల్ అయితే రికార్డు సృష్టిస్తుంది అనమాట. సో సువిధ పోర్టల్ ఎందుకు తీసుకొచ్చారు ఏందనేది కంపల్సరీగా అడుగుతుండొచ్చు. ఏంది అసలు సువిధ పోర్టల్ ఎవరు ప్రారంభించారు అని చెప్పేసి అడుగుతుండొచ్చు. సో అందుకనే ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా అయితే మనము మరి ఒకసారి ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. రైట్, ఇక చూసినట్లయితే ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఎస్, వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you very much.